ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పిఠాపురంలో మళ్లీ ఎన్నికలు, పవన్కు ఘోర ఓటమి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక వీడియోలోని వివరాల్లోకైతే ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం. మనకు దేశవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా పిఠాపురం ఎన్నికలపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొన్న సంగతి తెలిసిందే. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో భారీ మెజార్టీతో గెలిచి డిప్యూటీ సీఎంగా అధికారాన్ని చేజిక్కించుకున్న వేళ భారతదేశంలో ప్రముఖులందరూ కూడా తీవ్రంగా హర్షం వ్యక్తం చేసిన తరుణంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు పైన రాజకీయం చేయడం పట్ల సుప్రీంకోర్టు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. దేవుని ప్రసాదం పైన మీరు కల్తీ నెయ్యిని చూశారా? చూస్తే రెండవ ఒపీనియన్ తీసుకున్నారా? దానిపైన విచారణ ఎంతవరకు రాకముందే, విచారణ తేలవకముందే మీరు కల్తీ నెయ్యి కలిసిందని ఆరోపించడం తీవ్రంగా బాధ కలిగించిందని సుప్రీంకోర్టు పేర్కొన్నది. ఇలాంటి తరుణంలోనే ప్రముఖ ఐఏఎస్లు, మాజీ ఐఏఎస్లు కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజీనామా చేసి ఇప్పుడు గినక పిఠాపురంలో మళ్లీ పోటీ చేస్తే ఈసారి తప్పక భారీ ఘోర ఓటమి లభిస్తుందని తీవ్రంగా విమర్శించడం అయితే జరిగింది. దీనిపైన మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి.